Good morning, welcome to my channel M R P Vedic Astro. ఈరోజు టాపిక్ శుక్రచారము పార్ట్ టూ. సో ఇందులో భాగంగా శుక్రగ్రహము సింహరాశి, కన్యారాశి, తులారాశి, వృశ్చిక రాశి ఈ నాలుగు రాశుల్లో శుక్రగ్రహం ఉన్నప్పుడు పుట్టిన జాతకుని యొక్క లక్షణాలను తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. సో శుక్రగ్రహము సింహరాశిలో ఉండగా పుట్టిన జాతకుని యొక్క లక్షణాలు ఎలా ఉండొచ్చు అంటే, ఆ జాతకుడు మంచి పరోపకారిగా ఉండి భక్తి శ్రద్ధలు కలిగిన వాడే, అంటే దైవం పైన పెద్దవాళ్ళపైన అందరికీ భక్తి శ్రద్ధలు కలిగిన వాడే ఉండి సుఖ సౌఖ్యములు అనుభవించేవాడుగా ఉండొచ్చు. తర్వాత శుక్రగ్రహము కన్యరాశిలో ఉండగా పుట్టిన జాతకుని యొక్క లక్షణాలు ఎలా ఉండొచ్చు అంటే, ఆ జాతకుడు మంచి నేర్పరితనం కలిగిన వాడై సామాన్య బుద్ధి కలిగిన వాడే ఉండొచ్చు. నెక్స్ట్ తులారాశిలో శుక్రగ్రహం ఉండగా పుట్టిన పుట్టిన జాతకుని యొక్క లక్షణాలు ఎలా ఉండొచ్చు అంటే, ఆ జాతకుడు మంచి రూపవంతుడై ఉండి ధనవంతుడుగా ఉండి తరచూ విదేశీయానం చేసేవాడుగా ఉండొచ్చు. నెక్స్ట్ వృశ్చిక రాశిలో శుక్రగ్రహము ఉండగా పుట్టిన జాతకుని యొక్క లక్షణాలు ఎలా ఉండొచ్చు అంటే, ఆ జాతకుడు జాతకుడు కోపిష్టిగా ఉండి రుణపీడ కూడా ఉండే ఛాన్సెస్ ఉంటాయి, అనారోగ్యం కూడా అప్పుడప్పుడు కలిగే ఛాన్సెస్ ఉంటాయి. సో అయితే శుక్రగ్రహము సింహ, కన్య, తుల, వృశ్చిక ఈ నాలుగు రాశుల్లో ఉండగా పుట్టిన జాతకుని యొక్క లక్షణాల గురించి మనం తెలుసుకున్నాం. అయితే ఆ శుక్రగ్రహం ఒక్కటే ఉందా ఆ రాశుల్లో, లేక వేరే గ్రహాలతో కలిసి ఉందా, ఆ శుక్రగ్రహంపై వేరే గ్రహాల యొక్క వీక్షణ ఉందా అనేది తెలుసుకున్న తర్వాతే ఈ లక్షణాలు అనేది నిర్ధారణ చేసుకోవచ్చు. ఓకే, ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఓన్లీ నాలెడ్జ్ పర్పస్కి ఇవ్వబడింది. Thank you and thank you for watching the video.